ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నా గురువులందరికీ సాష్టాంగ నమస్కారాలు. ఈరోజు ఈ లోకంలోకి తెచ్చిన నా తల్లిదండ్రులకు ప్రత్యేక పాదాభివందనాలు. అలాగే ఈ సృష్టిలోకి తెచ్చిన తల్లిదండ్రుల తర్వాత గురువు, విద్యాబుద్ధులు నేర్పించి మనల్ని ఈరోజు ఈ స్థాయికి తెచ్చిన గురువులందరికీ సాష్టాంగ పాదాభివందనాలు. అందరికీ పేరు పేరు వరుసన నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టిన నా గురువులందరికీ నమస్కారం. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సాయి గురువే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవో భవ అంటే గురువుల గొప్పతనం గురించి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం ఔన్నత్యం గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. Happy teachers day. యుగ పురుషుల గురించి ఉపన్యాసం ఇవ్వండి అని పిలిస్తే యుగ పురుషుడే వచ్చి ఉపన్యసించారు అని కొనియాడారు. నాలో మామూలు మనిషిని దర్శించిన మహర్షి అని కీర్తించారు స్టాలిన్. అంతటి జ్ఞాన మహర్షి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ వారి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆది యుగం నుంచి ఆధునిక యుగం వరకు ఆయనే ఋషి, జీవన వికాసానికి నిచ్చెన వేసే అక్షర కార్మికుడు, సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు. ఆయన ఎవరో కాదు, మనందరికీ విద్యాబుద్ధులు నేర్పే గురువు. అందుకే మన సమాజంలో అమ్మా నాన్నల తర్వాత స్థానం గురువులకు ఇచ్చారు. శిశువుని లోకానికి పరిచయం చేసిన అమ్మ మొదటి గురువు అయితే, గుండెలపై తన్నుతూ ఆటలాడితే శిశువుకు నడక నేర్పే నాన్న రెండో గురువు. తర్వాత ఈ లోకంలో ఎలా నడుచుకోవాలో నేర్పి విద్యాబుద్ధులు అందించే ఉపాధ్యాయుడు మూడో గురువు. అందుకే పెద్దలు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ఇంతటి ఉన్నతమైన ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి గురువు జాతి గౌరవాన్ని లోకాన్ని చాటి చెప్పిన మన దేశ రెండో రాష్ట్రపతి, మేధావి, విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవంగా గుర్తించింది. ప్రతి ఏటా సెప్టెంబర్ 5న గురువులను గౌరవించుకునే అవకాశాన్ని కల్పించింది. ఈ నేపథ్యంలో గురువుల గొప్పదనం, ఉపాధ్యాయ దినోత్సవం విశిష్టతను తెలుసుకుందాం మనం. దేవుడు గురువు పక్కపక్కనే ఉంటే నేను మొదట గురువుకే నమస్కరిస్తా అన్నారు మహానుభావుడు కబీర్ దాసు. ఎందుకంటే ఆయన భగవంతుడు అని మొదట తనకు చెప్పింది గురువే కాబట్టి అని వివరించారు. సమాజంలో గురువుకున్న స్థానం అంత గొప్పది. గు అంటే చీకటి అని, రు అంటే పోగొట్టేదే అని, అంటే మనలో అజ్ఞాన పొరలు తొలగించి జ్ఞానదీప్తిని వెలిగించేవాడని గురువుకి అంతటి ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు.
ఇంతటి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన గురువు మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అంటే మనలో ఉన్న ఈ అజ్ఞాన పొరలు తొలగించి జ్ఞానదీప్తిని వెలిగించేవాడు గురువు అన్నమాట. అలాంటి గురువుకు దైవం కంటే మిన్నగా ఆరాధించే సంస్కృతి మనది. మీరు కృష్ణుడు, నేను అర్జునుడిని, మహాత్మా గాంధీ. ఎంఎన్ఎన్ రాయ్ మాటల్లో చెప్తే భారతదేశంలో ఆనాడు ఉన్న మత ఆధ్యాత్మిక పునరుద్ధరణ వాదాన్ని అకాడమీ తాత్విక స్థాయికి తీసుకెళ్లిన గొప్ప పండితుడు సర్వేపల్లి. ఆయన 15 సార్లు నోబెల్ సాహిత్య బహుమతికి, 16 సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారు. మహాభారత కాలం నుండి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి శిశులైన గురు శిష్యు సంబంధానికి ప్రతీకలుగా కొలుస్తున్నాం. సర్వేపల్లి తనకు కృష్ణుడితో సమానమని జాతిపిత మహాత్మా గాంధీ కీర్తించారు. మీరు నా కృష్ణుడు, నేను అర్జునుడి అన్నాడు గాంధీజీ. మీరు నా ఉపాధ్యాయుడు అని కీర్తించాడు పండిట్ నెహ్రూ. బహుశా ఈ వ్యాఖ్యల నేపథ్యం నుంచి ఆయన పుట్టినరోజును టీచర్స్ డే నిర్వహించాలనే ఆలోచన పుట్టిందేమో. యుగపురుషుల గురించి ఉపన్యాసం ఇవ్వండి అని పిలిస్తే యుగపురుషుడే వచ్చి ఉపన్యసించాడని కొనియాడారు. నాలో మామూలు మనిషిని దర్శించిన మహర్షి అని కీర్తించాడు సోవియట్ అధినేత స్టాలిన్. అలాంటి గీతాచార్యుడు, ప్రబోధకుడు, యుగ పురుషుడు, జ్ఞాన మహర్షి అయిన మన సర్వేపల్లి రాధాకృష్ణ గురువులకే గురువులు అయిన అందుకే ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా చేస్తాం. మన ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజునే మనం ఉపాధ్యాయ దినోత్సవంగా చేస్తాము. Please subscribe.